Hi friends, welcome back to my channel Babbu Telugu blogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మాత్రం బెంగళూరు బ్లాగ్ అండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, మా చిన్న పాపకు డెలివరీ అయిందని, పాప పుట్టిందని ఆల్రెడీ మన ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. డెలివరీ అయిన తర్వాత ట్వంటీ వన్ డేస్కి మాకైతే ఉయ్యాల్లో వేయడం, పేరు పెట్టడం చేస్తారండి. అలాగే పాపకు కూడా ఉయ్యాల్లో వేయడం, పేరు పెట్టడం ఇరవై ఒకటో రోజు అయితే వచ్చింది. అందుకోసం వాళ్ళ నాన్నమ్మ, తాతయ్య గారు, వాళ్ళ జేజమ్మ, అత్తయ్య, మామయ్య, పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా వచ్చారండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది మాకు. వాళ్ళు వచ్చిన తర్వాత మామూలు హడావుడు కదండి, చాలా అంటే చాలా సందడిగా ఉంది. మా పెద్ద పాప కూడా వద్దాం అనుకుంది, కానీ మా మనవడు తెలుసు కదా మీకు, ఇవి ఇవికైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, దానికోసం రావడానికి అయితే కుదరలేదు. రాలేదు అన్న మాటే కానీ తన మనసంతా అయితే మాత్రం ఇక్కడే ఉంది. మా అమ్మాయి వాళ్ళ మామయ్య గారు అయితే మనవరాలను ఎత్తుకుని ముద్దులాడుతూ ఉన్నారండి. వాళ్ళ నాన్నమ్మ, వాళ్ళ జేజీ. బ్లూ కలర్ శారీ కట్టుకున్నవాడి మా వదిన గారండి, అంటే మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారు. ఆ ఎల్లో కలర్ శారీ కట్టుకున్నవాడి మా అల్లుడు గారు వాళ్ళ అమ్మమ్మ. వాళ్ళు వచ్చారంటే మనకు మానవాళ హడావుడి ఉండదు కదా, చాలా అంటే చాలా సందడిగా ఉంది, చాలా బాగా అనిపించింది. అయితే మనం క్రాడల్ సెరమనీ చేస్తున్నాం, అలాగే naming ceremony కూడా నెక్స్ట్ డే ఉందండి. దానికోసం అయితే మాత్రం మరి క్రాడల్ సెరమనీకి తీసుకురావాలి కదా, ఉయ్యాలు కావాలి కదండి. అందుకు మా వాళ్ళు క్రిబ్ అయితే తీసుకొచ్చారు. ఇదైతే బాగా యూజ్ అవుతుందని అదైతే ఫస్ట్ ట్రైలో తీసుకున్నారండి, బేబీ హగ్. అది మొత్తం ఇన్స్టాల్ చేయడానికి అయితే వాళ్ళే వచ్చారండి. మొత్తం అంతా ఫిట్ చేసేసి చక్కగా అరేంజ్ చేసి అయితే వెళ్తారు. అలాగే ఇద్దరు వచ్చారండి వాళ్ళు, వాళ్ళు మొత్తం అయితే అరేంజ్ చేస్తున్నారనమాట. చాలా చక్కగా ఉంది క్రిబ్ అయితే మాత్రం, చాలా బాగా నచ్చింది మా అందరికి కూడా. అది ఎలా ఇన్స్టాల్ చేస్తున్నారు ఏంటో అది కూడా షూట్ చేశానండి నేను. ఎందుకంటే ఇటువంటి చిన్న చిన్నవి అన్నీ కూడా ఒక మెమరీలో అయితే ఉంటాయి కదా. నేను నా ఛానల్లో పెడితే రేపు ప్రొద్దుట నా మనవరాలు పెద్దదైన తర్వాత చూసుకుంటుంది కదా, తను చిన్నప్పుడు ఎలా జరిగింది ఏంటి అన్నదంతా తనకు ఒక మెమరీలాగా అయితే ఉంటుందని. మనం ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కదండి, దాంట్లో కానీ ఇలా మనం ఛానల్లో పెట్టామంటే తనకు గుర్తుగా ఉంటుంది. అప్పటి వరకు చాలా బాగా దీంట్లో ఉంటాయి కదా స్టోర్ అయ్యనైతే మాత్రం నేను సేవ్ చేసి పెడుతున్నానండి మొత్తం అంతా. ఇక్కడ చూసారా, కల్కి మీద కల్కి వాళ్ళ మేనగోళ్ళండి ఆ అమ్మాయి, వాళ్ళ అక్కారు అమ్మాయి. వాళ్ళ మావి అంటే భలే ఇష్టం అనమాట, ప్రాణం పిల్లలిద్దరికి కూడా. అలా రాక రాక వస్తారు కదా, చక్కగా వాళ్ళ మామయ్యతో ఆడుతూ ఉన్నారు. తనైతే మా అమ్మ ఆల్రెడీ మీకు తెలుసు కదా, చాలా షార్ట్ వీడియోస్లో మన వీడియోస్లో ఎక్కువ కనపడుతూ ఉంటుంది. ఇంటి నిండా ఇలా చుట్టాలంటే మాత్రం నాకు చాలా ఇష్టం అండి. ఒక పక్కనే క్రిబ్ అయితే సెట్ చేస్తున్నారు, ఒక పక్కనైతే వంటలు జరుగుతూ ఉన్నాయి, ఒక పక్కన పిల్లలు ఆటలు ఆడుతూ ఉన్నారు, ఒక పక్కన మా మనవరాలు తన అల్లరి అంటే అల్లరి అంటే ఏడుస్తూ ఉంటారు కదా చిన్నపిల్లలకి, ఏం చేయాలో తెలియదు, అలా ఉందండి. మేమందరం కూడా ఫస్ట్ నుంచి చుట్టాలు ఏంటంటే మా అన్నయ్య గారు అబ్బాయి వల్ల వీళ్ళందరూ కూడా మాకు తెలుసు. అందుకే కొత్తగా ఎవరో వచ్చినట్టయితే అస్సలు అనిపించలేదు, అందరూ మన వాళ్ళే అన్న ఫీల్ అయితే మాత్రం ఎప్పుడూ ఉంటుంది. అసలు ఈ క్రిబ్ అంతా ఎలా సెట్ చేస్తున్నారు, సెట్ చేసిన తర్వాత ఎలా ఉందన్నది మొత్తం అయితే చూసేయండి మీరు కూడా. ఎవరికైనా యూజ్ అయితే అవ్వచ్చు. కానీ ఇటువంటివి తీసుకునేటప్పుడు మంచి మంచి బ్రాండ్స్ తీసుకుంటే చాలా బాగుంటాయండి, ఎక్కువ రోజులు కూడా వస్తాయి, దాని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ డే మార్నింగే ఉయ్యాల వేయడం, పేరు పెట్టడం అంతా ఉంటుందని చెప్పారు కదండి. ఏం పేరు పెట్టాము, ఏంటి, ఏ లెటర్తో అయితే వచ్చింది మొత్తం అంతా రేపు వచ్చే వీడియోలో అయితే మాత్రం నేను రివీల్ చేస్తానండి తప్పకుండా. ముందు రోజు మామూలు హడావుడిగా లేదనమాట, చాలా అంటే చాలా హడావుడిగా ఉంది. నా ఛానల్లో వీడియోస్ చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి కొత్తగా ఎవరన్నా చూస్తుంటే ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూసి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి అవి నచ్చితే తప్పకుండా అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా ఛానల్ ఫస్ట్ నుంచి ఏం పెట్టాలో మొత్తం అంతా వాళ్ళకంతా తెలుసండి. కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే మాత్రం తప్పకుండా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి. మంచి టిప్స్, డిఐవైస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. కుకింగ్ కూడా ఉంది, మంచి మంచి వంటలు అయితే ఉన్నాయి. అలాగే విలేజ్ వ్లాగ్స్ కూడా ఉన్నాయండి. క్రిబ్ అంతా సెట్ చేస్తున్నారు కదా, ఇది టూ ఇన్ వన్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొద్దిగా అలా పైకి పెట్టవచ్చంట. పిల్లలు ఇంకా పెద్దగా అయితే లేచి నిలబడతారు కదా, ముందుకైతే పడిపోతారని అప్పుడైతే కొద్దిగా కిందకి పెడతారంట. వాళ్ళు అయితే మనల్ని అడుగుతున్నారు ఏ హైట్లో సెట్ చేయమంటారని. ఇంకా చిన్న పాప కదా, కొద్దిగా పైకే పెట్టమన్నాము. అలా అయితే చాలా ఈజీగా చేస్తారండి. అయితే మనం అయితే తడుముకున్నట్టు చాలా టైం అయితే పట్టేస్తుంది కదా, చాలా చక్కగా అయితే ఉంది అది. ఈ క్రిబ్ అయితే మాత్రం స్వింగ్ అవుతుందండి. అలాగే మనకి ఒక రూమ్లో ఒక రూమ్ మూవ్ చేసుకోవడానికి దానికి వీల్స్ కూడా వచ్చినాయి. చాలా బాగుంది అయితే మాత్రం. లాక్ సిస్టమ్ కూడా వచ్చిందండి వీల్స్కి. ఒక పక్కన క్రిబ్ సెటప్ అంతా అవుతుంది కదా. ఈ బాబు అయితే మాత్రం మా అల్లుడు గారు, చిన్న అల్లుడు గారు వాళ్ళ మేనల్లుడు అనమాట. వీడు అల్లరి అయితే మామూలు అల్లరి కదండి, చాలా క్యూట్ బాయ్. చాలా క్యూట్గా అయితే మాత్రం చేస్తూ ఉంటాడు ఏది చేసినా సరే. ఆ పెట్టె అయితే తొక్కుతూ ఉన్నాడు. ఇది సెట్ చేయడం అయితే దగ్గరికి వచ్చేసింది, అయిపోయినట్టండి. ఇంకా ఇన్స్టాల్ చేయడం అయితే మాత్రం దాంట్లో బెడ్ అది వేయాలి కదా. కింద అయితే మాత్రం స్టోరేజ్ వచ్చిందండి. దానికి ఒక డోర్ లాగా కూడా ఇచ్చారు. బేబీస్కి అవసరమైన డైపర్స్ అవి ఉంటుంటాయి కదా, అటువంటివన్నీ కూడా దాంట్లో అయితే పెట్టుకోవచ్చు. నిజం చెప్పాలంటే బేబీస్కి ఉన్న వస్తువులకి ఈ క్రిబ్ అయితే అస్సలు సరిపోదండి. ఒక రూమ్లో కబోర్డు కూడా సరిపోవట్లేదు. పిల్లలకి ఎన్ని ఉంటే ఇంక పెద్దవాళ్ళకి ఇంకెన్ని ఉంటాయనేది మాత్రం అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకే పిల్లలకి ఎప్పుడూ ఒక రూమ్ అయితే సెట్ చేసేయాలి. మ్యాక్సిమం వీలైనంత వరకు ఉంటే కనుక తప్పకుండా కిడ్స్ అన్నీ కూడా ఒక రూమ్లో పెడితే వాళ్ళకి అవసరమైన చాలా తొందరగా తీసుకోవడానికి మనకు బాగుంటుంది. ఇల్లంతా అడ్డుగా లేకుండా చాలా నీట్గా కూడా ఉంటుంది. ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి మీకు. నేను నిన్న ఒక వీడియో పెట్టాను, మీరు చూసారా? అది ఫిబ్రవరి సెకండ్ అయితే పెట్టాను. మన ఛానల్ పెట్టి ఇప్పటికి సంవత్సరం అయితే పూర్తయిందండి. సంవత్సరానికి మన ఛానల్లో ట్వంటీ టూ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. ఇరవై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ చూసి నన్ను ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ మాత్రం చాలా thanks అండి. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ క్రిబ్కి అయితే మాత్రం నెట్ కూడా వచ్చిందండి చుట్టూ. బెడ్ అయితే ఎలాగ తీసుకోవాలి కదా, బెడ్ అయితే కరెక్ట్గా సైజ్ బెడ్ అయితే తీసుకున్నారు. అలాగే క్రిబ్కి ఒక స్టాండ్లో అయితే ఫిక్స్ అయిందండి. దానికి అక్కడ ఆడుకోవడానికి ఒక I mean అంటే ఫ్యాన్ లాగా తిరుగుతూ ఉంటుంది కదా, అటువంటి టాయ్ అయితే ఒకటి తీసుకోవాలి, ఇంకా తీసుకోలేదు. దానికి నెట్ అయితే వచ్చిందండి. తీసేస్తున్నారు చూసారా.
పడుకున్నప్పుడు అది ఈగలు అవి ఆలకుండా ఉండడం, దోమలు అవి వస్తూ ఉంటాయి కదా, అటువంటి ఏమీ లేకుండా అయితే మాత్రం చక్కగా నెట్ కూడా వచ్చింది. చాలా బాగుంది. నెట్ కూడా మంచి క్వాలిటీతో ఉందండి. ఫస్ట్ క్రైలో మీరు నాకు తెలిసిన దాని ప్రకారం ఒకటైతే మీకు చెప్పాలనుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే మాత్రం ఒకటి చెప్పాలనుకుంటున్నాను. పిల్లలు ఉన్న వాళ్ళకి ఫస్ట్ క్రైలో ఏది తీసుకున్నా సరే మీరు ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్ షాపింగ్ అయితే చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. మంచి మంచి ఆఫర్స్లో అయితే ఉంటున్నాయండి. అవి ఆన్లైన్లో తీసుకుంటే మాత్రం చాలా తక్కువ పడుతున్నాయి. ఆఫ్లైన్ అయితే చెప్పాలంటే కొద్దిగా ఎక్కువే పడుతున్నాయి. ఆన్లైన్ మంచి బ్రాండెడ్ వస్తువులన్నీ కూడా చాలా మంచి రేటుకి అయితే పెడుతున్నారు. మనం చూసుకుని పెట్టుకున్నామంటే కనుక చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తాయండి. అదైతే ఫిక్స్ చేస్తారు కదా క్రిబ్, అది అయిపోయిన తర్వాత ఆల్రెడీ మేము ఫంక్షన్ కోసం డెకరేట్ మేమే చేసుకుందాం అనుకుంటున్నామండి. ఒక పక్క వాళ్ళకి చేస్తారు కదా, అలా అయితే మేము స్టాండ్స్ వాళ్ళకి అది స్టిక్ చేస్తే వాళ్ళది పాడైపోతుందని స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టారండి అమెజాన్లోని. అది కూడా ఇన్స్టాల్ చేసి అయితే వెళ్ళిపోమన్నాము. చక్కగా వాళ్ళు చేస్తారు. చాలా ఈజీ అండి అది చేయడం. వాళ్ళు చేసేసి వెళ్ళిపోయారనమాట. ఇటువంటి స్టాండ్ ఉండడం వల్ల మనకి ఫ్యూచర్లో ఎప్పుడు ఉపయోగపడుతుందండి ఇది. మనం ఏదైనా పూజ చేసుకుని, ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా, ఎటువంటిది ఏది చేసుకున్నా సరే వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుంటే మనకు చాలా బాగుంటుంది కదా. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అయితే డెకరేట్ చేసుకోవచ్చు. అది స్టాండ్ అయితే ఇనుముతో వస్తుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి. ఆ స్టాండ్ కూడా వాళ్ళు ఇన్స్టాల్ చేసి వెళ్ళిపోతున్నారు. తర్వాత మొత్తం డెకరేట్ మొత్తం కూడా మేమే చేస్తాం అనమాట. ఎందుకంటే మన చేతితో మనం ఏదైనా చేసుకున్నాం అనుకోండి, అది మనకి చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుంది. అది చేసాము చేసామని ఎంతమంది ఎలా చేసాము ఏంటన్నది మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎండింగ్ దాకా చూడండి. చాలా అంటే చాలా నచ్చుతుంది మీకు. చాలా మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఈరోజు మీకు. ఒక్కొక్కరి ఆలోచనలు ఒక రకంగా ఉంటాయి కదండి. అందరి ఆలోచనలు కలిపి ఒక డెకరేట్ అయితే చేసాం అనమాట మేము. డెకరేషన్ మీకు నచ్చితే మాత్రం నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి, డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అని. పది మంది ఉన్న చోట పది మందికి పది ఐడియాలు అయితే వస్తాయి కదండి. ఒక్కరున్న చోట ఒక్కరి చేతి మీద వెళ్తుంది. పది మంది ఉన్న చోట పది మందికి పది ఐడియాలు వస్తాయి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తారు. దాంట్లో నచ్చింది నచ్చింది చేసి మొత్తం అంతా అయితే మాత్రం చేస్తాము. ఈ స్టాండ్కి అయితే ఒక క్లాత్ అయితే తీసుకున్నామండి. దానిపైన నెట్తో అయితే నెట్ క్లాత్ కూడా ఒకటి తీసుకున్నాం. అది కూడా డెకరేట్ చేస్తున్నారు. కానీ ఇది డెకరేట్ చేయాలంటే పై వరుస అంతా కూడా హైట్గా ఉన్నవాళ్ళు, కింద వరుస అంతా పొట్టుగా ఉన్నవాళ్ళు అయితే మాత్రం చేసుకుంటూ వెళ్ళిపోయాము. చాలా సరదాగా అనిపించిందండి ఆ రోజు. దగ్గర దగ్గర పన్నెండు పైన అయిపోయింది ఇది చేసేటప్పటికి. పిల్లలు కూడా పడుకోలేదు అసలు. అలాంటి ఫంక్షన్స్ అవి వస్తుంటాయి కదండి, అప్పుడు ఎలా నలుగురు కలిసి ఎలా చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే ఆ రోజు పన్నెండు అయిపోయినా సరే పన్నెండు అయిన ఫీల్ అయితే రాలేదు. మళ్ళీ మార్నింగే లేవాలి, ప్రొద్దుటే పూజ, హడావుడి, టిఫిన్స్ అన్నీ కూడా బయట నుంచే ఇచ్చాం అనుకోండి. క్యాటరింగే మనకి మొత్తం అంతా వచ్చేస్తుంది మార్నింగ్. ఇదంతా చేసి కొంతసేపు రెస్ట్ తీసుకుంటే మార్నింగ్ అయితే ఫ్రెష్గా లేవచ్చు కదా. డెకరేషన్ కోసం తీసుకున్న ఫ్లవర్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియలే తీసుకున్నాం మొత్తం అంతా. ఎందుకంటే ఎప్పుడు కావాలన్నా మళ్ళీ మనం తీసుకుని ఏ రకంగానైతే చేసుకోవచ్చు కదా. చాలా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం మంచి మంచి. మా క్రిబ్కి కూడా మేమే చేసాం అనమాట. క్రిబ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఎవరికన్నా ఈ ఐడియా నచ్చితే తప్పకుండా మీరు కూడా ఇలా తెచ్చుకుని చేసుకుని చూడండి ఒకసారి, చాలా బాగా అనిపిస్తుంది. చెప్పాలంటే మనకు తక్కువ కాస్ట్లో కూడా అయిపోతుంది. ఎలా చేస్తున్నామో చూసేయండి మీరు కూడా.
చూసారా క్రాడల్ కూడా ఎలాగ క్రిబ్ ఎలా సెట్ చేసామో, బాగుందండి డెకరేషను. డెకరేషన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. రేపు పాప నేమ్ ఏంటి, ఏ యాక్షన్తో వచ్చింది అన్నది అయితే మాత్రం రేపు రివీల్ చేద్దాం. రేపటి వరకు wait and see. Thanks for watching my channel. Okay అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి తొందరగా పడుకోవాలి కదా, రేపు మళ్ళీ మార్నింగే లేద్దాం. Okay, bye.